హలో అందరికీ, నేను మీ Ravali. Welcome to my channel Ravali Telugu అమ్మాయి. అందరికీ ముందుగా varalakshmi varatham శుభాకాంక్షలు. అండ్ ఈరోజు మా ఇంట్లో varalakshmi varatham ఎలా చేసుకున్నాం అనేది మీకు చూపిస్తాను, చూడండి. అండ్ మా ఇంట్లో అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో, నేను ఇంటి దగ్గర చేసేసి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. అమ్మ ప్రతి సంవత్సరం కలసం పెట్టి అయితే చేస్తుంది. simple ga మన బడ్జెట్లో ఎక్కువ హంగులు ఆర్భాటాలకి వెళ్లకుండా simple ga చేసుకో ఎలా చేసుకున్నాము మేము అనేది మీకైతే చూపిస్తాను. ఆ వరలక్ష్మి తల్లి దయ మీ మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరికి మరీ మరీ varalakshmi varatham శుభాకాంక్షలు అండి. నేనైతే ఇంకా నెక్స్ట్ వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి varalakshmi varatham మేము ఎలా చే
మార్నింగ్ ఫోర్కి అయితే లేచాను. ఇంకా ఇంటి దగ్గర పని అంతా చేసుకొని ఇక్కడ దీపం పెట్టేసి దేవుడికి మొక్కేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. నేను వచ్చేసరికి సెవెన్ టెన్ అయ్యింది. ఇంకా అమ్మ అయితే నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ అంతా సర్దేసుకుంది. simple ga చిన్న పటం, పువ్వుల దండ, ఇంకా కలసం అయితే పెట్టుకున్నాం. మూడు దీపాలు, వినాయకుడికి ఒకటి, ఇంకా తల్లికి అయితే రెండు, పక్కనైతే ఒక తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే పెట్టింది. ఇంకా అమ్మ అమ్మవారికి ఒక చీర, నాకు ముత్తైదుగా ఒకటి పెట్టడానికి కథ చదువుతాను కాబట్టి ఒక చీర అయితే తీసుకున్నాం. చూపించాను కదా, ఈసారి చీర ఇంకా క్లారిటీగా చూపిస్తాను. చాలా బాగుంది. త్రీ సిక్స్టీకి అయితే. పక్కన తులసమ్మ అయితే ప్రతిసారి పెడుతుంది, అమ్మవారికి ఇష్టం కదా. ఇంకా అమ్మవారు కూడా తులసమ్మలో కొలువై ఉంటారు కదా, అందుకనే. ఇంకా పటం అయితే వెంకటేశ్వర స్వామితో కలిసి అమ్మవారు ఉన్నదైతే అమ్మ ప్రతిసారి పెడుతుంది. ఇంకా ప్లేట్లోనైతే చిన్న లక్ష్మీదేవి ఇత్తడి విగ్రహం పెట్టేసి అయితే దానికైతే అమ్మ పూజ చేస్తుంది. ఇంకా కలర్ఫుల్ అయితే మార్నింగ్ ఫోర్కి నేను లేచాను అన్నాను కదా, మా ఆయన కూడా అప్పుడే లే లేపితే ఇంకా మార్కెట్కి వెళ్ళి అయితే కలర్ పువ్వులు తెచ్చారు. అప్పుడే ఫ్రెష్గా వస్తాయి, తక్కువ కూడా ఇస్తారు, ఎక్కువ మంది జనాలు ఉండరు కాబట్టి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అవుతున్న కొలది రేట్ కూడా పెరిగిపోతుంది, అందరూ ఒకేసారి వచ్చి పడిపోతారు కాబట్టి. ఇంకా మా ఇంటి దగ్గర కూడా కలర్ పువ్వులు పెట్టాను. ఇక్కడ అమ్మవారికి అయితే కొన్ని తీసుకొని వచ్చాను. అమ్మ అయితే చాలా హడావిడి హడావిడిగా ఉంది. ఇంకా అమ్మ హారం అయితే కనిపించలేదు. బ్యాంకులో నుండి పెట్టి తెచ్చిన తర్వాత ఎక్కడ పెట్టిందో గుర్తులేదు. నిదానంగా వెతుకు దొరుకుతుంది అని చెప్తే అప్పుడు నెమ్మదిగా నిదానంగా దొరికి వెతికింది. హారం అయితే దొరికింది. ఇంకా పెద్ద హారం అయితే అమ్మకి గోల్డ్ అక్యుములేట్ అయిందని చెప్పాను కదా, అప్పుడు తీసుకున్న హారము అది. అమ్మకు అనుకుంటున్నారేమో, అస్సలు కాదు, కోడల కోసం తీసుకుంది. ఇంకా కోడలు రాలేదు. ఇంకా కోడలు రావడానికి కూడా three to four years time కూడా ఉంది. అయినా ముందే తీసుకుంది కోడలికి. అందరు అత్తలు ఇలా ఉంటే బాగుంటుంది కదా, ముందే కోడల గురించి ఆలోచించి. నే అన్న ఎలాంటి అమ్మాయి వస్తుందో తెలియదు, అప్పుడే తీసుకుంటున్నావు అన్నీ అంటే, ఎలా వచ్చినా నా ఇంటి కోడలు నా ఇంటి పేరు నిలబెడుతుంది, ఇంకా నా కోడలే నాకు మహాలక్ష్మి, మిమ్మల్ని ఎలా చూసుకుంటానో తనను కూడా అలానే చూసుకుంటానైతే అమ్మ చెప్పింది. నిజంగా అదృష్టం ఉండాలి దేనికైనా. పుట్టింట్లో సుఖపడ్డాం ఎవరైనా సుఖపడతారో, అత్తింట్లోనే సుఖపడడానికి అదృష్టం అయితే ఉండాలి. ఎవరో అదృష్టవంతురాలు చూద్దాం. ఇంకా అమ్మ నేను కాబట్టి ఒకరికొకరు కంకణాలు అయితే కట్టేసుకుంటున్నాము. ఆల్మోస్ట్ అయితే ఏ పూజ అయినా సరే నేనే అయితే కథ చదువుకుంటాను. నాకు చదవటం ఇష్టం. కొంచెం కొన్ని నోరు తిరగకపోయినా సరే కూడబలుక్కొని చదువుతాడు అంటారు కదా, అలా కూడబలుక్కొని అయితే చదివేస్తాను నేను. మ్యాక్సిమం ఏది ఇంకా పెట్టుకోవడం ఫోన్లోని టీవీలో పెట్టుకోవడం అయితే లేదు. నాకు వచ్చినంత వరకు నేను చదువుతాను. ప్రశాంతంగా పూజ అయితే అయిపోయింది. ఇంకా పూజ చేస్తున్నాను కానీ మనసు అయితే ఒకవైపు పిల్లల వైపే ఉంది. పిల్లలు లెగిచారా లేదా, తిన్నారా, కృష్ణ స్నానం చేశాడా, వాళ్ళ నాన్నకి ఎంత ఇబ్బంది పెడుతున్నారైతే మనసు ఒకవైపు అటు అయిపోతుంది. ఇంక పూజ అంతా ప్రశాంతంగా అయిపోయి అమ్మ హారతి కూడా ఇచ్చేసింది. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. ఎంత ఎర్లీ మార్నింగ్ ఎందుకు చేసుకుంటున్నామంటే ఎయిట్ థర్టీ టూ లోపు చేయాలి, లేదు అంటే మళ్ళీ నైన్ థర్టీ తర్వాత చేయాలి. ఇంకా పూజ తొందరగా చేసుకుంటే పని అయిపోతుంది కదా అని అమ్మ ఉద్దేశం. అందుకే మార్నింగ్ చేసేసుకున్నాం ఎర్లీగానే. ఇంకా నాకు శ్రావణ శుక్రవారము, రేపు శనివారం వ్రతము, చాలా ఇబ్బంది అయిపోయింది ఒక త్రీ టు ఫోర్ డేస్. అందుకే వీడియో కూడా పోస్ట్ చేయలేకపోయాను, లేట్ అయిపోయింది. సప్త శనివారం వ్రతం, రాఖీ అన్నీ కలిపి పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మ అయితే ఇంకా ముత్తైదువులకి పలదానాలు అయితే సర్దేసుకుని అయితే పిలిచేసాము. ఒకరు పెద్దమ్మ, ఒకరు అమ్మమ్మ, ఇంకోటి మా వదిన. ముందు వీళ్ళు ముగ్గురికి అయిపోతే తర్వాత మేమిద్దరం. ఇంకా మా పనావిడ వాళ్ళ కోడలు అయితే రాలేదు, తను నేను ఒకసారి చేసుకుందామని అయితే ముందు ముగ్గురికి అయితే చేసేస్తుంది. పేరుకి మా పనావిడే కానీ మా ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి మాకు ఆవిడేని, అందుకే ఒక ఇంట్లో మనిషిలాగే మేము చూసుకుంటాము, సరదాగా అనిపిస్తుంది.
ఇలాగే ఉంటుంది.
తను కూడా ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి ఎదురుగానే ఉంటుంది. అప్పటి నుండి చాలా ప్రశాంతంగా అయిపోయింది ఈసారి varalakshmi varatham. చూసారు కదా, చాలా సింపుల్, ఫైవ్ హండ్రెడ్ లోపే అయిపోయింది. ఏంటి కొన్నాం, కొబ్బరికాయ, పువ్వులు, పళ్ళు, ఏవో ప్రసాదాలు కొన్ని కొన్ని ఇంకా మన ఇంట్లోనే ఉంటాయి కదండి. మనకు స్తోమత ఉంటే చీర, కాసు, లేకపోతే లేదు. ఈసారి అయితే అమ్మ కాసు అయితే కొనలేదు. చాలామంది అనుకుంటారు వేలల్లో అవుతుందేమో అనేసి. ఇంకా ఈ మధ్యన కొన్ని YouTube లో చూస్తే అలానే ఉన్నాయి. అస్సలు లేదు, మనకి స్తోమత ఉండి ఒక్క పువ్వుతో పూజించినా సరే మన మనసు మంచిదైతే ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం అయితే ఉంటుంది. నేనైతే అదే బిలీవ్ చేస్తాను. మనకున్నంతలో ఏది ఉంటే అదేని, ఎక్కువ అంగులు ఆర్భాటాలు ఏం అవసరం లేదు. ప్రతి సంవత్సరం మేము సింపుల్గానే చేసుకుంటాము. ఇంకా అందరిది అయిపోయిన తర్వాత అయితే అమ్మ నాకైతే ఇంకా చేస్తుంది. అదే పసుపు రాసి పెట్టేసి ఇంకా నాకు చీర అయితే తీసింది అన్నాను కదా, చీర అయితే పలదానం కింద ఇచ్చేసింది. చెప్పడం మర్చిపోయాను, కథ చదివాను కదా, అందుకు అమ్మ అందరికంటే నాకు ఎక్కువ ఫిఫ్టీ వన్ రూపీ అయితే ఇచ్చింది.
ప్రశాంతంగా అయిపోయింది. ఇంక ఈలో పిల్లలు కూడా వచ్చేసారు. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇదంతా అయిపోయిన తర్వాత వర్షం కూడా రెండు చుక్కలు రాలిపినట్టు రాలిపింది. ఎప్పుడు పూజ చేసినా ఖచ్చితంగా వర్షం అయితే పడుతుంది. అదేంటో వర్షం పడితే దేవుడు వస్తున్నారు అని అంటారు కదా, వర్షం కూడా పడింది. చాలా హ్యాపీ అనిపించేసింది మనసుకైతే. ఏ పూజ చేసినా ఖచ్చితంగా వర్షం అయితే పడుతుంది. మేము అలాంటప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. నిజంగా దేవుడు మనల్ని కరుణించినా కరుణించకపోయినా కరుణించారని ఫీల్ అయిపోతాం కదా మనమైతే. అండ్ ఈ varalaxmi varatham కాదు కానీ అన్ని రేట్లు పెరిగిపోయాయండి. నిజంగా పూజల టైం వస్తే చాలు ఫుల్గా బజార్లో రేట్లు పెంచేస్తారు. కొబ్బరికాయ ఏంటి చాలా చిన్నకాయ థర్టీ ఫైవ్ రూపీస్ అంట. ఇంకా పువ్వులు ఐదు పువ్వులు అయితే జస్ట్ చామంతి పువ్వులు ఐదే ఐదు ట్వంటీ రూపీస్ అంత రేట్లు అయితే ఉన్నాయి. దారుణం నిజంగా. పండగ టైంలో ఏమీ కొనలేము, కానీ తప్పదు, ఖచ్చితంగా దేవుడికైతే పూజలు చేయాలి. ఇంకా పళ్ళు అంటారు అసలు చెప్పాల్సిన అవసరమే లేదు రేట్లకైతే. ఇంకా చీర కొంగు నేను ఇటు పడితే అమ్మ అటు పట్టాలని అయితే చెప్తుంది. ఇంకా పెద్దలు చెప్పినప్పుడు ఖచ్చితంగా వినాలి. మనకు చిన్ని మనకు తెలియని చిన్న చిన్న తప్పులైతే చేస్తూ ఉంటాం, సరి చేస్తూ ఉంటారు, అప్పుడే సరిదిద్దుకోవాలి. ఇంకా అమ్మ అన్ని పనులు అయిపోయి ప్రశాంతంగా కూర్చుంది. పాపం రెండుకి లేచింది కదా, నీరసం అయితే వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ చేయగలనా లేదా అనుకుంటుంది, ఎందుకంటే వయసు అయిపోతుంది కదా. ఆ తల్లి దయ వల్ల చేయగలవులే అని అయితే చెప్పాను. చెప్పాను కదా వర్షం అయితే పడింది. అలాగే చిన్నగా, పెద్దగా ఏం కాదు, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ పడింది అంతే. అదే అమ్మవారు వచ్చి వెళ్ళిపోయినట్టు. హారం అయితే నేను ఇంకోసారి మీకు డీటెయిల్డ్గా అయితే చూపిస్తాను, చాలా బాగుంటుంది లైట్ వెయిట్లోనే. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు చూడండి, రెండు జమినీ బొమ్మలు వాళ్ళ నాన్న ఎంత చక్కగా అయితే రెడీ చేశారు. ఇంకా వాళ్ళు కూడా ప్రశాంతంగా మొక్కేస్తున్నారు. ఏం చెప్తే అది చేస్తారు, అల్లరి చేస్తారు కానీ ఏం చెప్పినా చేస్తారు. మొక్కమంటే మొక్కుతారు, మేము చెప్పింది వింటారు, చెప్పింది మాట్లాడతారు కూడాను. బాగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఈ సంవత్సరానికి అయితే పూజ ఇలా అయిపోయింది, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా. నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అండ్.